ఈ మండలంలో వైసీపీ లీడర్ ఏ ఇరవై పంచాయతీల్లో ఏ పంచాయతీలో యాక్టివ్గా ఒకడో లేడు. అందరికీ నమస్కారం. నిన్న దగదర్తి మండలంలో డిఆర్ ఛానల్ అనే ఒక కెనాల్ ఉంది. రెండు వేల ఇరవైలో అది వర్క్ టెండర్ పిలిచారు. ఇరవై ఏడు కోట్ల తొంభై లక్షల రూపాయలతో రెండు వేల ఇరవైలో టెండర్ పిలిస్తే ఆనాటి ప్రభుత్వం వైసీపీ ప్రభుత్వం మీద, అక్కడ ముఖ్యమంత్రి మీద నమ్మకం లేక కాంట్రాక్ట్ వైసీపీ నాయకుడైనా కానీ కాంట్రాక్ట్ వర్క్ చేయకుండా ఆపేస్తున్నాడు. ఫండ్స్ వెనక్కి వెళ్ళిపోతాయనే ఉద్దేశంతో ఇప్పుడు శాసనసభ్యులు కావ్య కృష్ణారెడ్డి గారు వాళ్ళు పిలిపించి కాంట్రాక్ట్ని పిలిపించి త్వరగా ఈ వర్క్ చేసి రైతులకు నీళ్ళు అందించాలనే ఉద్దేశంతో కాంట్రాక్టర్ పిలిచి చెప్పాడు. కాంట్రాక్టు ఈ ఎస్సీ గారు, ఈఈ గారు వీళ్ళందరూ మాట్లాడుకొని వర్క్ స్టార్ట్ చేశారు. వర్క్ స్టార్ట్ చేస్తే సుబ్బానాయుడు ఏమంటాడంటే, జిల్లా పార్టీ రాష్ట్ర తెలుగుదేశం పార్టీ ఉపాధ్యక్షుడు మాలేపాటి సుబ్బానాయుడు ఏం చెప్తారంటే, వైసీపీ నాయకులతో కలిసి ఎమ్మెల్యే గారు బ్రిడ్జి కూలగట్టారు అని ఒక ఆరోపణ చేశాడు. ముప్పై మూడు వేల ఓట్ల మెజార్టీతో గెలిచిన ఎమ్మెల్యే కృష్ణారెడ్డి గారికి వైసీపీ నాయకులతో కలిసి పనిచేయాల్సిన అవసరం లేదు, అలాంటి పరిస్థితి రాదు. సుబ్బానాయుడు పదే పదే ఈ మండలంలో ఏ చిన్న కార్యక్రమం జరిగినా వైసీపీ వాళ్ళతో కలిసి చేస్తున్నారు, వైసీపీ వాళ్ళతో కలిసి చేస్తున్నారు అనే ఒక ఆరోపణ చేస్తున్నాడు. ఈ ఆరోపణ కరెక్ట్ కాదు. కృష్ణారెడ్డి గారు కృష్ణారెడ్డి గారు నైజం తెలిసిన చెప్పే కృష్ణారెడ్డి గారు జనరల్ బాడీ మీటింగ్ రోజే మండలంలో చెప్పాడు, ఈ మండలంలో వైసీపీ నాయకులు కలుపుకొని పనిచేసే అవసరం నాకు లేదు, నేను ముప్పై మూడు వేల ఓట్లతో గెలిచాను, నా కార్యకర్తల్ని నా నాయకుల్ని కాపాడుకుంటాను తప్పక వేరే వాళ్ళతో నాకు అవసరం లేదని స్పష్టంగా చెప్పడం జరిగింది. సుబ్బానాయుడు నలభై సంవత్సరాల రాజకీయ చరిత్రలో ఏ ఒక్క రాజకీయ ఏ ఒక్క మండల లీడర్ని కానీ ఏ ఒక్క గ్రామ స్థాయి నాయకుడిని కానీ బాగుపరిచిన పరిస్థితి లేదు. లక్ష రూపాయల వర్క్ దగ్గర నుంచి కోటి రూపాయలు, రెండు కోట్లు, మూడు కోట్లు, ఎన్ని కోట్ల రూపాయల వర్క్ వచ్చినా సుబ్బానాయుడు సుబ్బానాయుడు కుటుంబం చేసుకొని సంపాదించుకున్నారు తప్పక మా లీడర్లు ఎవరిని దగ్గరికి రానిలేదు. అదేవిధంగా ఎయిర్పోర్ట్ భూములు ఉన్నాయి. ఎయిర్పోర్ట్ భూములు రెండు వేల పద్నాలుగు ఎవరే అక్రమంగా సంపాదించుకుంది నువ్వు కదా. సెవెంటీ థర్టీ పెట్టుకొని ఎస్సీ ఎస్టీ లీడర్ల కాడ, ఎస్సీ ఎస్టీ ప్రజల కాడ వాళ్ళకి మీకు ల్యాండ్ అక్విజిషన్ అమౌంట్ ఇప్పించాలంటే థర్టీ పర్సెంట్ నాకు ఇవ్వాలని చెప్పి అగ్రిమెంట్ రాసుకొని ఈ రోజు కూడా నూట యాభై ఎకరాలు అగ్రిమెంట్ రాసుకొని నీ దగ్గర పెట్టుకున్నావు. ఎమ్మెల్యే గారిని పదే పదే విమర్శించే నువ్వు నువ్వు నేను ఎమ్మెల్యే గారితో మాట్లాడుకో, ఎమ్మెల్యే గారితో మాట్లాడుకొని ఎమ్మెల్యే గారితో సఖ్యతగా ఉండి నీకు ఏదైనా పని వస్తే చేసుకోవాలి. కానీ ఎమ్మెల్యే గారిని బ్లాక్మెయిల్ చేస్తూ ప్రతి విషయంలో వైసీపీ వాళ్ళకు మాకు ముడి పెడుతూ, ఈయన నలభై సంవత్సరాల ఇండస్ట్రీ అని చెప్పాడు. నలభై సంవత్సరాల ఇండస్ట్రీలో దగదర్తి మండలంలో Dagadarthi M R O, M D O, police station, N R E G S office కలుపుతూ నేను నలభై లక్షలు సిమెంట్ రోడ్లు పెడితే శిలాఫలకం వేస్తే శిలాఫలకం మొదలు కొట్టించేది నువ్వు కదా.
అదేమంటే వాడెంత ఈడెంత ఆ భాష అసభ్యమైన భాష మాట్లాడుతూ లీడర్ ఎంఆర్ఓ ఆఫీస్కి వెళ్తాడు, ఎంఆర్ఓని బెదిరిస్తాడు, ఎండిఓ ఆఫీస్కి పోతాడు, ఎండిఓ గారిని బెదిరిస్తాడు. మీ బెదిరింపులు కొనసాగవు సుబ్బానాయుడు. మేము ఈ ఇప్పుడు ఇప్పుడు కానీ ఈ నీళ్ళు ఇవ్వకపోతే ఇప్పుడు బ్రిడ్జి పగలగొట్టలేదు, నెక్స్ట్ ఇయర్ అయినా బ్రిడ్జి తీయాలా? నెక్స్ట్ ఇయర్ బ్రిడ్జి చేసినప్పుడు అప్పుడైనా సెకండ్ క్రాప్ నీళ్ళు ఆపాలి కదా. అంటే నీకు అభివృద్ధి చేయటం నీకు ఇష్టం లేదు, ఎమ్మెల్యే గారికి మంచి పేరు రావటం నీకు ఇష్టం లేదని చెప్పకుండా పదే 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 ఎమ్మెల్యే గారి మీద ఆరోపణలు చేస్తూ వైసీపీ వాళ్ళతో కలిశాడు. ఎక్కడ ఈ మండలంలో వైసీపీ వాళ్ళతో కలిసి ఒక్క పని చేసినట్టు ఎమ్మెల్యే గారిని చెప్పానండి. అసభ్య అసభ్య పదజాలంతో లీడర్లు మాట్లాడుతూ నన్ను అంటాడు వాడు పమిడిగాడు పగలు కొట్టాడు. పమిడిగాడు అంటే నేను ఈ బర్రెలకాడ ఏమైనా కాపలా కాసేవాళ్ళ కనిపిస్తున్నా నేను. సుబ్బానాయుడు భాష బాగా మాట్లాడటం నేర్చుకో. భాష తేడా వచ్చిందంటే మాత్రం చాలా తేడాలు వస్తాయి. నీ ఉడత ఊపులు భయపడే లీడర్ని కాదు నేను. నీతో తాడోపేడో తెలుసుకునేదానికి నేను సిద్ధంగా ఉన్నా. నువ్వు అనవసరంగా మా లీడర్లు కానీ అధికారులు కానీ మాట్లాడితే మాత్రం తీవ్రమైన పరిణామాలు ఎదుర్కోవాల్సి వస్తుందని చెప్పి తెలియజేస్తూ, ఎమ్మెల్యే గారి గురించి ఇంకొకసారి కానీ మాట్లాడితే మాత్రం మర్యాద ఉండదు నీకని చెప్పి తెలియజేస్తున్నాను. ప్రతి ఒక్క విషయంలో మొన్న మాకు బ్రాందీ షాప్ వచ్చింది. బ్రాందీ షాప్ వస్తే బ్రాందీ షాప్ పెట్టకుండా ధర్నా చేయాలంటాడు. గవర్నమెంట్ బ్రాందీ షాపులు పాట పెడితే నువ్వు ఆపేది ఏంది, నీకేం సంబంధం వాడిని అడిగాడు. నాకు థర్టీ పర్సెంట్ భాగం కావాలా, లేదంటే నాకు పది లక్షలు డబ్బులు కావాలని అడిగాడు. బ్రాందీ షాపు శ్రీకాంత్ అని అతనికి కలిగిరి అతనికి వచ్చింది, టెన్ ల్యాక్స్ ఈమె డిమాండ్ చేసి. అదేవిధంగా ఇప్పుడు ఈ కాంట్రాక్టర్ను కూడా బెదిరించావు. ఈ కాంట్రాక్టర్ కూడా నువ్వు వర్క్ చేయాలంటే నాకు కమిషన్ కావాలంటే మేము ఇది ఇరవై పది రెండు వేల ఇరవైలో వేసిన వర్క్ అయ్యా పాత రేట్లతో చేయాలా, ఇప్పటికే గిట్టుబాటు కాదు, నీకేడ కమిషన్ ఇస్తావంటే ఆ కమిషన్ ఇవ్వలేదనే ఉద్దేశంతో ఈరోజు నువ్వు వర్క్ నాపి డ్రామాలు ఆడుతూ అందరినీ నిందిస్తూ చేస్తాడు. ఈరోజు ఇందాక ఎస్సీ గారిని బెదిరించాడంట. నేను రెండు రెండు బస్సులు వేసుకుని లోకేష్ గారి దగ్గరికి పోతాను, నీ ఎంత తేలుస్తాను, నేను అనంతపురం ట్రాన్స్ఫర్ చేస్తాను. ఏంది నువ్వు అనంతపురం ట్రాన్స్ఫర్ చేసేది? అంటే నువ్వు నీ మాట వినకుండా నీ కమిషన్ లేకపోతే అనంతపురం చిత్తూరు ట్రాన్స్ఫర్ చేపిస్తావా? కరెక్ట్ కాదు. నువ్వు నలభై సంవత్సరాలు ఇండస్ట్రీ అన్నావు, నలభై సంవత్సరాలు నువ్వు రాజకీయాల్లో ఉంటూ ఒక్క తెలుగుదేశం పార్టీ ఇరవై పంచాయతీలు ఉన్నాయి. ఇరవై పంచాయతీల నాయకుల కష్టాన్ని నువ్వు కావ్య కృష్ణారెడ్డి గారికి అమ్ముకున్నది వాస్తవా కాదా? నాతోనే చెప్పావు పద్నాలుగు కోట్ల డెబ్బై ఏడు లక్షలు నేను ఖర్చు పెట్టా, పద్నాలుగు కోట్ల డెబ్బై ఏడు లక్షలు ఇస్తేనే ఈ పార్టీలు ఈ మండలంలో జెండా కట్టిస్తాను, నన్ను కాదని జెండా కడితే నా కొడుకుని నేను ఎరగదీస్తానని నాతోనే చెప్పావు. నేను రివర్స్ అయి మాట్లాడా. నేను రాత్రి ఒంటి గంట అప్పుడు కృష్ణారెడ్డి గారిని బతిలాడుకొని నారా చంద్రబాబు నాయుడు గారు డబ్బులు ఇవ్వద్దని చెప్పినా ఎమ్మెల్యే అప్పుడు ఎమ్మెల్యే గారు కృష్ణారెడ్డి గారితో మాట్లాడుకొని మూడు కోట్ల రూపాయలు నీకు నైట్ ఒంటి గంటకు డబ్బులు ఇప్పించాం. తీసుకున్నది వాస్తవా కాదా? తర్వాత ప్రచారం చేయమంటే వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారి దగ్గర పోయి కోటి నలభై లక్షలు తీసుకుంది వాస్తవా కాదా? నువ్వు నలభై ఏళ్ళ ఇండస్ట్రీ అని ప్రతి సంవత్సరం ప్రతి ఐదేళ్ళకు ఒకసారి నీకు ఉపాధి హామీ పనిలో డబ్బులు వచ్చినట్టు సంపాదించుకుంటూ బ్లాక్మెయిల్ చేస్తూ నీకు ఇంతకుముందు నాయకులు నీకు బ్లాక్మెయిల్కి భయపడేవాళ్ళు, ఎందుకంటే వాళ్ళు మెతక స్వభావం. కృష్ణారెడ్డి గారి స్వభావం తెలిసి నువ్వు బ్లాక్మెయిల్ చేస్తే బ్లాక్మెయిల్ పాల్పడే టైప్ కాదు కదా. తర్వాత మూడు కోట్ల రూపాయలు డబ్బులు ఇచ్చిన తర్వాత ప్రచారం స్టార్ట్ చేయమంటే నన్ను తీసుకెళ్ళి కూర్చోబెట్టుకొని ఇరవై ఐదు లక్షలు నాకు ఆయిల్కి డబ్బులు ఇస్తే నేను తిరుగుతాను, లేకపోతే నేను మండలంలో తిరగనని చెప్పావు. ఇరవై ఐదు లక్షలు ఇప్పించావు. తర్వాత మళ్ళీ మళ్ళీ వచ్చి దగదర్తిలో మీటింగ్ పెట్టి ముప్పై లక్షల రూపాయలు చీటీ తెచ్చి పది లక్షల రూపాయలు తీసుకెళ్ళావు. ప్రతి ప్రతి దశలో కృష్ణారెడ్డి గారిని బ్లాక్మెయిల్ చేసి నువ్వు ఎలక్షన్ నువ్వు ఎలక్షన్ చేస్తే నీ బ్లాక్మెయిల్కి లొంగి మేము ఎలక్షన్ చేయించుకొని చేస్తే నువ్వు ప్రతి విషయంలో పెండింగ్ పెడుతూ ప్రతి విషయంలో మాట్లాడుతూ కృష్ణారెడ్డి అఫిషియల్గా కావ్య కృష్ణారెడ్డి గారిని అనౌన్స్ చేసిన తర్వాత నువ్వు పసుపులేటి సుధాకర్ భార్య కారుకి ఎయిర్పోర్ట్ పోయి పసుపులేటి సుధాకర్ రిసీవ్ చేసుకురాలేదా? తిరుపతిలో ఫోటోలు చూపించమంటావా? నువ్వు బ్లాక్మెయిల్ రాజకీయాలు మానుకొని మానుకొని నువ్వు పని చేసుకో, మాకేం ఇబ్బంది లేదు. అంతేగా నువ్వు బ్లాక్మెయిల్ చేస్తా వాడంతా ఈడెంత వాడిని అటు చేస్తా అంటే నీ బెదిరింపులు భయపడే సమస్య లేదు. పద్ధతిగా ఉంటే పద్ధతిగా ఉంటుంది, పద్ధతి తప్పితే మేము కూడా మేము కూడా ఏంటో మేము కూడా చూపిస్తాం నీకు. కృష్ణారెడ్డి గారు ఎమ్మెల్యే అయిన తర్వాత ఈ మండలంలో దాదాపు వంద కోట్ల రూపాయల అభివృద్ధి పనులు జరుగుతున్నాయి. డిఆర్ ఛానల్ ముప్పై కోట్లు, డిఎం ఛానల్ ముప్పై కోట్లు, బుచ్చి దగదర్తి బుచ్చి రోడ్డు అది ఇరవై కోట్లు, వెలిపాడు కోసకుంటపాలెం కావినేనిపాలెం రోడ్డు పదిహేను కోట్లు, ఐదు కోట్ల రూపాయలు సిమెంట్ రోడ్లు ఈ మండలంలో ఏ చేసాం. ఇప్పుడు నిన్నగాక మన జేజేఎం జలజీవన మిషన్ వర్కులు ఐదు కోట్ల రూపాయలు వచ్చాయి. వంద కోట్ల రూపాయల అభివృద్ధి పనులు జరుగుతుంటే కృష్ణారెడ్డి గారు కదా ఎన్ని చేపించేది, పోస్టింగ్లు పెట్టేస్తాడు. ఒక తుమ్మలపెంట రోడ్డు అభివృద్ధి చేస్తేనే కావలి నియోజకవర్గం అభివృద్ధి చెందినట్టు అని వచ్చిన వరకు పెట్టిస్తాడు ఆయన డ్రైవర్ చేత. మండలంలో జనరల్ బాడీ మీటింగ్ పెడితే ఇదే శ్రీహరి, నా పక్కనుండే శ్రీహరి తెలుగు రైతు ప్రధాన కార్యదర్శి, ఇతను ఒక పోస్టింగ్ పెట్టాడు. సువర్ణ సభనే స్వర్ణ సభ మీటింగ్ బాగా సక్సెస్ అయిందని సువర్ణ సభ అని పెట్టాడు అతను. అతను డ్రైవర్ చేత ఏం పెట్టించాడు, ఆఫ్ the record correct కాదు సుబ్బానాయుడు, ప్రతి ప్రతి లీడర్ని తిడుతున్నాడు, ప్రతి లీడర్ ఫోన్ చేస్తాడు, రేయ్ నువ్వు పమిడిగాడి ఇంటికి పోతావు, నీ ఎంత తేలేస్తావు, ఏం తేలేస్తావు, నీ ఎంత ఎవడంత తేలేస్తావు, నువ్వు అంతు తేలేస్తావు నేను చెప్పేలోపు నేను తేల్చేసి ఉంటాను, నేను నీ బెదిరింపులు భయపడే సమస్య లేదు.
Malinidevi multi speciality hospital, Christian Peta, ఐదవ line, Kavali. Doctor Guttipati Malinidevi M B B S M S O B G Y కాన్పులు మరియు గర్భకోశ వ్యాధి నిపుణులు.
మాలినీదేవి మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ నందు అందించు వైద్య సేవలు:
సాధారణ కాన్పులు, సిజేరియన్లు,
లాప్రోస్కోపిక్ ద్వారా గర్భసంచికి సంబంధించిన ఆపరేషన్లు,
ట్యూబెక్టమీ, పిల్లలు లేకుండా operation
high risk pregnancy, ectopic pregnancy
మరియు గర్భసంచి నీటి బుడగలు, గర్భసంచి జారిన ఆపరేషన్లు, రొమ్ముగడ్డలకు చికిత్స, నెలసరి ఇబ్బందులకు చికిత్స, మెనోపాజ్ సమస్యలకు చికిత్స చేయబడును.
స్త్రీలకు సంబంధించిన అన్ని సమస్యలకు చికిత్స చేయబడును.
పిల్లలు లేని వారికి ప్రత్యేక చికిత్స కలదు.
ముఖ్య గమనిక, మా హాస్పిటల్ నందు కాన్పోయిన తరువాత తల్లి బిడ్డను ఉచితంగా మా వాహనంలో క్షేమంగా ఇంటికి చేర్చబడును.
మా హాస్పిటల్స్ ప్రత్యేకతలు I C U, lab, A C and non A C rooms, ఇరవై నాలుగు గంటలు మెడికల్ షాప్.
ప్రతి రూమ్ నందు వేడినీటి సదుపాయం కలదు.
అత్యవసర కేసులు అన్ని వేళలా చూడబడును. సంప్రదించండి Malinidevi multi speciality hospital, Christian Peta, ఐదవ line, Kavali. Phone numbers nine three nine eight double six five six seven six మరియు zero eight six two six two four five one six.